My dear aspirants, welcome to the Bvm studies. గత క్లాస్లో మనం కొన్ని కారణాల రీత్యా గత క్లాస్ అనేది అర్ధాంతంగా మధ్యలో ఆగిపోయిందండి. ఇప్పుడు గత క్లాస్లో ఎక్కడైతే ఆగిపోయిందో ఆ పాయింట్ కానించి ఇప్పుడు మళ్ళీ మనం ఈరోజు క్లాసు చెప్పుకోబోతున్నాం. చూడండి, నాటి బౌద్ధులటండి వాళ్ళ మత విద్యతో పాటు, అంటే మతానికి సంబంధించిన విద్య ఒక్కటే కాదండి బౌద్ధులు నేర్చుకునేది, తర్క, శబ్ద, జ్యోతిష్య, సాముద్రిక శాస్త్రాల్లో కూడా వాళ్ళు అనుభవం అవి కూడా నేర్చుకునేవారనమాట. అంటే మనం అనుకుంటాం బౌద్ధులు జ్యోతిష్యం నేర్చుకుంటారా? ఎస్, జ్యోతిష్యం కూడా ఆ రోజుల్లోనే బౌద్ధులు నేర్చుకునేవారు. అంటే వాళ్ళ ఒక మత విద్యే కాకుండా మిగతా విద్యలను కూడా నాటి బౌద్ధులు నేర్చుకునేవారు అనమాట. ఇక రత్నావళి రాజపతక రాజపతక అనే గ్రంథంలో అటండి నాగార్జునాచార్యుడు శ్రేయో రాజ్య సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడండి. అంటే ఏ గ్రంథంలోని ఆచార్య నాగార్జునుడు శ్రేయో రాజ్య సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడంటే రత్నావళి రాజపతక అనే గ్రంథంలోనే. అసలు శ్రేయో రాజ్య సిద్ధాంతం అంటే ఏంటండి? అంటే ఒక రాజ్యానికి శ్రేయస్సు కోరాలంటే ఏ పనులు చెయ్యాలి, రాజ్యం రామరాజ్యం కావాలంటే రాజు ఎట్లా నడుచుకోవాలి, అన్నీ కూడా ఈ రత్నావళి రాజ్యపథక అనే గ్రంథంలోనే నాగార్జున వారు ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. ఇది కూడా ఒకలాంటి విద్య. ఈ విద్యను ఆ గ్రంథంలో మనకి నాగార్జున వారు ప్రతిపాదించారనమాట. ఇక శ్రీపర్వతంలో నాగార్జునుడు ఒక పెద్ద గ్రంథాలయాన్ని సేకరించాడని మనకి ఎవరండి ఫాహియన్ రాశాడండి. అంటే ఇతను కూడా చాలా పుస్తకాలు, ఒక పెద్ద లైబ్రరీని నాగార్జునాచార్యుల వారు శ్రీపర్వతంలోనమాట ఒక పెద్ద గ్రంథాలయాన్ని ఏర్పాటు చేశాడు. చదువుకున్న వాళ్ళ కోసం, ఒక పెద్ద విద్య కోసం చాలా పుస్తకాలు సమీకరించి ఒక పెద్ద లైబ్రరీని శ్రీపర్వతంలో ఏర్పాటు చేశాడనేసి మనకి ఎవరండి ఫాహియన్ రాశాడండి. చైనా చరిత్రకారుడు ఫాహియన్ రాశాడు. అలాగే శాతవాహనుల ప్రాకృత భాషని, అంటే మన శాతవాహనులు దేన్ని రాజభాషగా వాడారంటే ప్రాకృతాన్ని శాతవాహనులు రాజభాషగా వాడారనమాట. అడగొచ్చండి మనకి శాతవాహనుల యొక్క రాజ్యభాష ఏమిటి అంటే వాళ్ళ యొక్క రాజ్యభాష అంటే రాజభాష అంటే ఏటి కాదండి, వాళ్ళు రాసే శాసనాలు కానీ, విడుదల చేసే ఆర్డర్స్ కానీ, అక్కడ అధికారుల మధ్యన జరిగే చర్చోపచర్చలు ఏదైనా ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలని ఏది పాస్ చేయాలన్నా అంతా ప్రాకృతంలోనే జరగాలి. అదేంటి మనకు రాజభాష అంటారు.
దీన్ని శాతవాహనుల నాటి రాజభాష ఏటి అంటే మీకు ప్రాకృతం అని పెట్టాలండి ఆన్సరు. ఇక నాటి శాసనాలన్నీ ఉన్నాయండి, మనకు దొరికిన ఎక్కువగా శాసనాలన్నీ శాతవాహనుల కాలం నాటి శాసనాలండి. అవన్నీ కూడా ప్రాకృత భాషలోనే ఉన్నాయి. మీకు ఏ లిపిలో ఉన్నాయంటే బ్రాహ్మీ లిపిలో ఉన్నాయండి. మనకు తెలిసిండి లిపులు చాలా లిపులు ఉంటాయి. బ్రాహ్మీ లిపి, ఖరోష్ఠి లిపి, ఇలాగా రకరకాల లిపులు అనేవి ఆ టైంలో ఉన్నాయి. అందులోని మన దక్షిణ భారతదేశంలో రాయడానికి ఉపయోగించే లిపి అంటే ఎటుపక్క నుంచి ఎటుపక్క రాయడం అనేది ఇప్పుడైతే ఇది కుడి ఎడమ నుంచి కుడివైపు ఈ బ్రాహ్మీ లిపిలోని రాశారండి. అంత ప్రాకృత భాషలోని బ్రాహ్మీ లిపిలోనే ఆనాడు శాతవాహనుల శాసనాలన్నీ కూడా ఉన్నాయి, అలాగే రచించారన్నమాట. ఇక బౌద్ధ గ్రంథాలు చాలా వరకు కూడా బౌద్ధంలో గ్రంథాలు కూడా మొదట్లోని బౌద్ధం కూడా చాలా ప్రాకృతాన్ని బాగా, అంటే ఆ టైంలో మొదట్లోనే ప్రాకృతాన్ని బాగా వాళ్ళ రచయితలకు ఉపయోగించుకునేవారు. బౌద్ధ గ్రంథాలు కూడా ఏంటంటే ఆ గ్రంథాలు కూడా చాలా ప్రాకృత భాషలోనే రాసుకున్నారు మొదట్లోనే. ఆంధ్ర బౌద్ధులకి ప్రత్యేకించి చూడండి, ఇంకా ఆంధ్ర బౌద్ధులకంటే ప్రత్యేకించి వినయ, అభిధమ్మ పీఠిక, దిగ మధ్యమ నికాయలు ఉండేవి. అంటే ఇవి ఆల్రెడీ అందరికీ కలిపి ఉన్నాయి, కానీ మళ్ళీ వీళ్ళకి ఒక ప్రత్యేకించి రాసుకున్నారనమాట. మన ఆంధ్ర బౌద్ధులు ఎంత గొప్పగా ఉన్నారో ఒకసారి ఆలోచించుకోండి. అంటే వీళ్ళు ఏ స్థాయిలో ఉన్నారు, వీళ్ళ కోసమే ఒక ప్రత్యేకించి అందులోని వినయ పీఠికని వీళ్ళ కోసం మళ్ళీ తయారు చేసుకోవడం, అభిధమ్మ పీఠికని తయారు చేసుకున్నారు. దిగ మధ్యమ నికాయలు కూడా మన ఆంధ్ర బౌద్ధులకి ప్రత్యేకించి ఉన్నాయన్నమాట. ఇక కింది పాయింట్లో ఒకసారి గమనించండి. ఇక ప్రతి వ్యవహారంలో ఉన్నట్టండి దమ్మకతిక అనే ఉద్యోగి ఉండేవాడండి. ఏంటండి ప్రతి ఎక్కడుండేవాడు ఈ దమ్మకతిక అనే ఉద్యోగి? విహారంలో ఉండేవాడు. విహారం అంటే స్వేద తీర్చుకునే బౌద్ధులందరూ ఒక దగ్గర కూర్చొని ఉంటారు కదండి మీటింగ్ వేసుకోవడానికి. అక్కడ ఏంటంటే ప్రతి విహారంలో కూడా దమ్మకతికని గవర్నమెంట్ తరపున ఒక విద్య ఒక ఉద్యోగిని నియమించేవారు అనమాట. అతని పేరు ఏం పేరు అంటే ఇతను అతని పేరు ఏం పేరు అంటే దమ్మకతిక అని పేరు పెట్టేవారు. ఈ దమ్మకతిక ఏటి చేసేవాడు? ఈ దమ్మకతిక ఏటి చేసేవాడు అంటే బౌద్ధం యొక్క కథల ద్వారా దమ్మాన్ని ప్రచారం చేసేవాడు. ఎలాగంటే మంచి మంచి బౌ గౌతమ బుద్ధుల వారి కథలు, ఇతర మంచి కథలు చెప్తూ ఈ దమ్మం అనమాట, బౌద్ధ ధమ్మాన్ని ప్రచారం చేయడం ఇతని ధర్మం అయ్యి ఉంటుంది, ఇతని పని అది అయ్యి ఉంటుంది అనమాట. ఎలా కథల ద్వారా మనకి బౌద్ధ మతాన్ని విస్తరించడం అనేది ఇతని యొక్క వృత్తి. ఇక ఆంధ్రదేశంలోని జాతక అవధాన కథలు బహుళ ప్రచారం పొందినట్లు అమరావతి శిల్పాలు చాటి చెప్తున్నాయి అన్నమాట. మనకు అమరావతి శిల్పాలు బట్టి మనకేటి తెలుస్తున్నాయి?
అక్కడ ఆ మన ఆంధ్రదేశం మన ఆంధ్రప్రదేశ్లోని జాతక అవధాన కథలు బహుళ ప్రచారం పొందినట్లు ఈ అమరావతి శిల్పాల ద్వారా మనకు తెలియజేస్తుంది. అంటే ఇవన్నీ ఎవరి కథలు ఇవన్నీ చెప్పించి చెక్కించి ఉంటారు? ఈ దమ్మకతిక అనే ఉద్యోగి యొక్క రెస్పాన్సిబిలిటీ అది. తన వృత్తిరీత్యా ఈ కథలన్నీ చెప్తూ దమ్మాన్ని ప్రచారం చేయాలి ఈ దమ్మకతిక. ఇతను ఎక్కడుండేవాడు? విహారాల్లో ఉండేవాడు, బౌద్ధ విహారాల్లో ఉండే ఒక ఉద్యోగి. ఇక ప్రాకృత భాష చరిత్రలోనే వాస్తవానికి శాతవాహన యుగం స్వర్ణయుగం అనదగింది. అంటే ఈ ప్రాకృత భాష చరిత్రలోనే అటండి మనకి శాతవాహన యుగానికి స్వర్ణయుగం. అంతలాగా ప్రాకృతాన్ని అంత విస్తృతంగా వాడారు. ప్రతిదానికి ప్రాకృతంలో ఎంతంటే విలువైన చాలా రచనలు బయటపడ్డాయి, చాలా శాసనాలు బయటపడ్డాయి. ఇంత విస్తృతంగా ప్రాకృత భాషకు ప్రాధాన్యం ఉన్నందున ఆనాడు శాతవాహన రాజ్యానికి, అదే శాతవాహన యుగం అనేది ప్రాకృత భాషకు స్వర్ణయుగంగా పిలుచుకోవచ్చు అనమాట. ఇక కవివత్సలుడు అయినా, అంటే ఇతను కవివత్సలుడు, హలుడికి ఏ బిరుదు అంటే కవివత్సలుడు అని బిరుదు ఉందండి. హలుడు ఆస్థానంలోనటండి మనకి పెక్కు మంది అంటే చాలా ఎక్కువ మంది కవులు, కవియిత్రులు. ఇది హైలైట్ పాయింట్. కవులు అందరూ ఉన్నారు కంటారండి. ఆ టైంలో లేడీస్ కూడా, అంటే స్త్రీలు కూడా రచయితలుగా ఉండేవారు. అది ఎవరి ఆస్థానంలో? హలుడు ఆస్థానంలో కవులతో పాటు కవియిత్రులు కూడా ఉన్నట్లుగా మనకేంటంటే గాథా సప్తశతి నుండి తెలుస్తుంది. ఎలా తెలుస్తుందండి? గాథా సప్తశతి అనే గ్రంథం ద్వారా మనకేంటంటే హలుడు ఆస్థానంలో కవులతో పాటు స్త్రీ రచయితలు కూడా ఉన్నారు అనేసి మనకు తెలిసిందనమాట. ఇక గుణాఢ్యుడు కుంతల శాతకర్ణి ఆస్థానంలో బృహత్కథను పైశాచిక భాషలో రాసినాడని ఇతిహాస్యం. ఇప్పుడు మీకేంటంటే గుణాఢ్యుడు అనే ఒక వ్యక్తి ఉన్నాడండి. అతను ఏ రాజుకు సమకాలికుడు, ఏ శాతవాహన రాజుకు సమకాలికుడు అని మిమ్మల్ని అడగొచ్చు. మీరు ఏంటి చెప్పండి, కుంతల శాతకర్ణికి సమకాలికుడు, కుంతల శాతకర్ణి ఆస్థానంలో ఉన్న వ్యక్తే ఈ గుణాఢ్యుడు. ఈ గుణాఢ్యుడు పైశాచిక భాషలో, అంటే ప్రాకృత భాష, ఇది పైశాచిక ప్రాకృత భాష. ఈ పైశాచిక భాషలో ఏటి రాశాడండి గుణాఢ్యుడు? బృహత్కథ అనే ఒక బృహత్కథ అనే ఒక పెద్ద మంచి గ్రంథాన్ని రచించాడండి ఈ బృహత్కథను. ఈ బృహత్కథ అటండి రామాయణంతో సమానమైన కావ్యమని విమర్శకుల భావన. అంటే దాన్ని చదివిన తరువాత అది ఎంతటంటే రామాయణం లాంటి ఇతిహాస్యాలు, అంటే రామాయణంతోనే పోల్చదగిన గ్రంథం బృహత్కథ అండి. అంత గొప్ప గ్రంథాన్ని రచించిన వారు ఎవరండి? గుణాఢ్యుడు రచించాడు. ఎవరి కాలం, ఎవరి ఆస్థానంలో ఉండేవాడు ఈ గుణాఢ్యుడు? కుంతల శాతకర్ణి ఆస్థానంలో ఉండేవాడు. ఏ భాషలో రాశాడు? పైశాచిక భాషలో రాశాడు. బృహత్కథ దేనితో పోలుస్తారు? రామాయణంతో పోలుస్తారు. ఇక కింది పాయింట్లో చూడండి, గాథా సప్తశతి బృహత్కథ అనేక నూతన సారస్వత సాంప్రదాయాలను సృష్టించి తరువాత కవులకు మార్గదర్శకమైన బృహత్కథ నష్టమైనది. కానీ అందులో ఒక్కలంబికే కథా సరిత్సాగరానికి మాతృకైనది. చూడండి, ఈ పాయింట్లు ఏంటి చెప్తున్నారంటే గాథా సప్తశతి, బృహత్కథ ఈ రెండు గ్రంథాలటండి మనకి ఈ నూతన సాంప్ర సారస్వతానికి అంటే నూతన రచయితలకు ఒక సాంప్రదాయాలకు నూతన రచయితలు ఎవరైతే నెక్స్ట్ రచనలు రాయడానికి పూనుకుంటారో వాళ్ళందరికీ ఒక పునాదిలాగా ఏర్పడేయండి ఈ రెండు గ్రంథాలు. ఏంటి గాథా సప్తశతి ఒకటి, బృహత్కథ ఒక ఇన్స్పిరేషనల్ నైట్ ఆనాటి కవులకి ఈ ఇన్స్పిరేషన్గా నిలబడి మిగతా వాళ్ళు కూడా రచనలు పూనుకున్నట్టు చేసేయండి ఈ రెండు గ్రంథాలు మార్గదర్శకాలు అయ్యాయన్నమాట. ఈ బృహత్కథ మార్గదర్శకమైన బృహత్కథ నష్టమైనది అంటే ఇక్కడ ఏడు చెప్తున్నారంటే బృహత్కథ నేటికి ఇప్పుడు దొరకడం లేదు, బృహత్కథ అనేది ఇది ఎలాగో కోల్పోయాం మనం. కానీ అందులోనే ఒక్క లంబిక అంటే చివరి ఒక ఒక భాగం అయితే లాస్ట్లో కొద్ది పేజీలు మాత్రం దొరికాయండి మనకి. ఆ పేజీల్లో ఉన్న ఆ సమాచారం బట్టే మనకి కథా సరిత్సాగరం అనే గ్రంథాన్ని రాయడం జరిగిందండి. ఏంటంటే కథా సరిత్సాగరం గ్రంథానికి మూల గ్రంథం ఏది అని మనం అడిగితే మనకి జవాబు ఏంటంటే బృహత్కథ. ఇక గాథా సప్తశతి వల్ల నాటి ఆంధ్రులు ఎంతటి శృంగార ప్రియులో అని తెలుస్తుంది. ఇది నేటి రెండు వేల ఇరవై మూడు నోటిఫికేషన్లో గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇచ్చి రెండు వేల ఇరవై ఐదులో ఫిబ్రవరి ఇరవై మూడున ఎగ్జామ్ అయింది కదండి, అందులో ఈ క్వశ్చన్ వచ్చిందండి. బృహత్కథ అనేది ఒక శృంగార గ్రంథం అని ఇచ్చాడనమాట. అంటే మీరు అందరూ అనుకోవచ్చు బృహత్కథ ప్రేమ కావ్యం అనేసి. ప్రేమ కావ్యంతో పాటు శృంగార కథలు కూడా అందులో ఉన్నాయండి. మనకేంటంటే బృహత్కథ శృంగార కథలను కూడా తెలియజేస్తాం. ప్రేమ అన్న శృంగారం అన్న ఇంచుమించు ఒకే పదం. ప్రేమ యొక్క ఉన్నత శిఖరమే, ఉన్నత స్థాయే శృంగారం అన్నమాట. అంటే ప్రేమలో అత్యున్నత స్థానం ఈ శృంగార ప్రియులో తెలుస్తుంది. ఏంటంటే గాథా సప్తశతి వల్ల మనకి ఏటి తెలుస్తుంది, ఆంధ్రులు ఎంతటి శృంగార ప్రియులు అనేసి మనకు తెలుస్తుంది. ఇక అమాయక గ్రామీణ జీవితం, ప్రకృతి తోడు ప్రజల సాన్నిహిత్యాన్ని సప్తశతిలో ప్రతిఫలిస్తున్నాయి. అంటే ఆనాటి గ్రామీణ జీవితం ప్రజలు ఎంత అమాయకంగా, ఎంత ఎలాంటి కుళ్ళు కుతంత్రాలు, ఏటి మనసులో ఈర్ష ద్వేషాలు లేకుండా ఎంత అమాయక జీవితం, ఎంతో సరదాగా సంతోషంగా గడిపేవారండి ఆ రోజుల్లోనే. ఇక ఊరు చుట్టూ, గ్రామాల చుట్టూ పచ్చని పొలాలు, మధ్యలో గ్రామం, అంత అందమైన జీవితం, అంత ప్రకృతితో సాన్నిహిత్యం, ఇవన్నీ కూడా మనకు ఎలా తెలుస్తున్నాయి? ఆనాడు శాతవాహనుల కాలం నాటి ప్రజలు ఇంత సుఖ దుఃఖ సుఖ సుఖాలతో ఆనందంగా జీవిస్తున్నారని మనకి ఎలా తెలుస్తుందండి? సప్తశతి, గాథా సప్తశతి మనకు తెలియజేస్తుంది. ఇక కుంతల శాతకర్ణి ఆస్థానంలోని గుణాఢ్యుడు శర్వవర్మ ఇద్దరు విద్యాతత్కవులు మధ్య జరిగిన వివాదాన్ని గురించి ప్రచారంలో ఉన్న కథను బట్టి శాతవాహన యుగంలోనే, అంటే ఈ యుగంలోనే ప్రాకృతం ప్రాధాన్యత కోల్పోయి ఆ భాషాస్థానాన్ని సంస్కృతం ఆక్రమించినట్లు గ్రహిస్తున్నాం. ఇప్పుడు చూడండి, మనకి పదమూడవ రాజైన కుంతల శాతకర్ణి రాజు అయినప్పుడు మనకు అప్పటి వరకు ప్రాకృత భాష అనేది రాజభాషగా కొనసాగేదండి. ఈ రాజభాష అనేది కుంతల శాతకర్ణి రాజు అయిన తర్వాత కొన్ని క చిన్న ఇష్యూ జరిగిన తరువాత ప్రాకృత భాషను రాజభాషగా తీసి సంస్కృతం ఆ స్థానాన్ని ఆక్రమించిందనమాట. అంటే శాతవాహనులు మొదటైతే ప్రాకృత భాషను అనుసరించారు, ఇంచుమించు తర్వాత కూడా ఇతని తర్వాత మళ్ళీ ప్రాకృతానికి వచ్చారు. మొత్తానికి కంప్లీట్గా అయితే ప్రాకృతం అని చెప్పుకోవచ్చు. కానీ సంస్కృతం కూడా ఎంటర్ అయిపోయింది. ఎవరి కాలంలో శాత ఎవరి కాలంలో సంస్కృత భాష కూడా మన ఆంధ్రదేశంలో రచనలు మనకి ఎంటర్ అయింది అని అడిగితే మాత్రం శాతవాహనుల యుగంలోనే సంస్కృతం కూడా ప్రవేశించింది ఆంధ్రదేశంలోకి. దానికి మనకి ఎలా ప్రవేశించిందట మనకు ఆధారం ఏంటండి, గుణాఢ్యుడు శర్వవర్మ అనే ఇద్దరు కవుల మధ్యన జరిగిన వివాదం బట్టి ఏంటంటే మనకి ఆ టైంలో కుంతల శాతకర్ణి భార్య తన సంస్కృతంలో అవమానించడం వల్ల కుంతల శాతకర్ణికి సంస్కృతం నేర్ప నేర్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కుంతల శాతకర్ణి ఎలాగైనా ఆరు నెలల్లో నేను సంస్కృతం నేర్చుకోవాలి అని కవులు పండితులకు అందరికీ కూర్చున్నప్పుడు చెప్తాడనమాట. అప్పుడు ఈ ఆరు నెలల్లో నేర్చుకోవాలంటే మనకి గుణాఢ్యుడు అంతా రాజావారు సాధ్యపడదు, మీరు అనుకుంటున్న సంస్కృతం నేర్చుకోవడం ఆరు నెలల్లో అంటే మీకు సాధ్యం అవ్వదు, మీరే ఆరు నెలల్లో నేర్చుకుంటే నేను రాస్తున్న గ్రంథాలు కానీ నేను ఏకంగా ఈ ఆస్థానాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోతాను రాజు రాజావారు అని చెప్తారండి. ఇప్పుడు శర్వవర్మ లెగిసి, రాజా మీరు ఆరు నెలల్లో నేర్చుకున్నట్లు నేను ఒక పుస్తకం రాస్తాను, ఆ పుస్తకం రాసి మీరు చాలా సింపుల్గా ఆరు నెలల కంటే ముందే సంస్కృతం నేర్చుకుంటారు అనేసి శర్వవర్మ వీళ్ళిద్దరి మధ్యన కొద్దిగా వాగ్వాదం జరుగుతుంది గుణాఢ్యుడి మధ్యన. ఈ పోటీ ప్రకారం రాజువారు అయితే ఎట్టి పరిస్థితుల్లో ఆరు నెలల కంటే ముందే నేర్చేసుకొని సంస్కృతం నేర్చేసుకుంటారండి. గుణాఢ్యుడు తన గ్రంథాన్ని రాసిన బృహత్ కథను అగ్గిలో వేస్తే రాజుగారు చివర బంట్లు పంపించి వాళ్ళు చూసి ఏదో ఒక లంబిక మిగిలింది, మిగతా అంతా కాలిపోయిందని చెప్తారు. ఆ లంబికే మనకి కథా సరిత్సారానికి మాతృకైందని మనం ముందు పాయింట్లో చెప్పాము. ఎప్పుడైతే సంస్కృతం నేర్చుకుండో అప్పుడు వరకు ఉన్న ప్రాకృతాన్ని ఏం చేశాడండి మనవాడు, రాజభాష నుంచి తొలగించడం జరిగిందండి.
క్రింది పాయింట్లో గమనించండి. క్రింది పాయింట్లో ఏం చెప్తున్నారంటే, శాతవాహనులు సంస్కృతానికి ఉపయోగించకంటే ముందే వాళ్ళ సమకాలికులైన, అంటే మనకి సమకాలికులు ఎవరండి? శకులు. శాతవాహనులకి శకులు సమకాలికులు అనమాట. వాళ్ళటండి వీళ్ళకంటే ముందే ఈ సంస్కృతినే, సంస్కృత భాష ఉంది కండి, దాన్ని రాజభాషగా చేసుకున్నారు. అంటే వాళ్ళ శాసనాల్లోనే అప్పటికే శకులు తమ శాసనాలు ఆల్రెడీ సంస్కృత భాషలో వేయించగలిగారనమాట. ఇక యజ్ఞశ్రీ కాలంలోనటండి, మనకి యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలోనట ఉజ్జయిని నుండి వచ్చిన ఒక యాత్రికుడు అమరావతిలో వేయించిన శాసన భాషలో సంస్కృత భాష ప్రభావం కనిపిస్తుంది. ఎవరి కాలంలో వచ్చారండి? ఒక ఉజ్జయిని కానించి మనకి యజ్ఞశ్రీ కాలంలో ఒక ఉజ్జయిని కాంచి ఒక యాత్రికుడు వచ్చి అతను మన అమరావతిలోని ఒక శాసనం వేశాడనమాట. ఆ శాసనంలోనటండి సంస్కృత భాషా ప్రభావం ప్రభావం కనబడుతుంది. అంటే శాతవాహనుల కాలంలోనే సంస్కృత భాష అనేది శాసన భాషలో కూడా వచ్చేసింది. శాసనాలు కూడా సంస్కృతంలో రాయబడ్డాయి. అంటే సంస్కృతం ఆంధ్రదేశంలోకి ప్రవేశించేసింది అనడానికి ఇది ఒక సింబల్ అండి. ఇక బాలశ్రీ నాసిక్ శాసనంలో ఆగమ పౌరాణిక సాహిత్యం విస్తారంగా పెరిగినట్లు సూచిస్తుంది. అంటే మనకి బాలశ్రీ గారు నాసిక్ శాసనంలోనే
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి.
ఇక కింది పాయింట్లో చూడండి, శకసేనాని వృషభదత్తుడు చేసిన దానాలు పౌరాణిక మహాదానాలలోనివే. ఈ విధంగా సంస్కృతం రాజాదరణం పొందడంలో పొందినందున వల్లే కాబోలు. అంటే ఏంటంటే ఆ టైంకి అప్పుడు వరకు ప్రాకృతం అనేది మనకు రాజభాషగా ఉండడం, రాజులు పోషణలు అందుకోవడమే అనుకున్నాం. ఆ తరువాత శాతవాహన రాజులు కూడా మారారు, సంస్కృతం వైపు వాళ్ళ ఆలోచన మొదలైంది. దీని ద్వారా ఏంటంటే ప్రజలు కూడా ఎక్కువ సంస్కృతాన్ని ఇష్టపడుతున్నారు. ప్రాకృతం అంటే ఎవరో తెలిసి తెలియకుండా ఇదవుతున్నారు. ఇన్ని మార్పులకు లోనైన తర్వాత బౌద్ధులు ఏటో ఆలోచించారంటే, మనము ఎక్కువ మంది ఏ భాష ఉపయోగిస్తే ఆ భాషలోనే మనము ప్రచారం చేయాలండి. ఇప్పుడు మన ఆంధ్రాలోని ప్రిపేర్ అయ్యే అందరూ కూడా తెలుగు మీడియంలో గ్రూప్ టూ ప్రిపేర్ అవుతారు. నేను ఇంగ్లీష్లో చెప్తే మీకు అందరికి అర్థమవుతుందండి. అంటే సపోజ్ ఇంగ్లీష్లో చెప్తే ఇది ఎక్కువ మంది, కొంతమందికి రీచ్ అవుతుంది, కొంతమందికి రీచ్ అవ్వదు. కానీ మనందరికీ తెలుగు వచ్చు. ఇప్పుడు మనందరికీ తెలుగు వచ్చు కాబట్టి నేను తెలుగులోనే చెప్తేనే ఎక్కువ మందికి ఇది రీచ్ అవుతుంది.
అలాగే అదే టైంలో సంస్కృతం అనేది బాగా వ్యాపించి ఉంది కాబట్టి ఇక్కడ మనం గ్రంథాలు బౌద్ధులు ఏం ఆలోచించారు, ఇక్కడ మన గ్రంథాలన్నీ ప్రజలకు తెలిసిన భాషలోనే రాద్దాం, ప్రజలకు అర్థమయ్యే విధానంలోనే రాద్దాం అనేసి ప్రాకృత భాషను విడిచి వాళ్ళ గ్రంథాలు కూడా సంస్కృతంలో రాయడం మొదలెట్టారండి. ఎవరండి? బౌద్ధులండి, ఆనాడు బౌద్ధులు. ఇక నాగార్జున ఆర్యదేవుల రచనల్లో సంస్కృతంలోనే ఉన్నాయి. ఇది కూడా ఇంపార్టెంట్ పాయింట్ అండి. మన నాగార్జునాచార్యులు వారి అతని యొక్క రచనలు ఏ ఏ భాషలో రచించారు అంటే, నాగార్జునాచార్యులు రచించిన రచనలు ఏ భాషలో రచించారంటే ఇతను కూడా సంస్కృతంలోనే తన గ్రంథాలన్నీ కూడా ఉన్నాయి. అందులోనే అత్యంత ఆదరణ పొందింది గ్రంథం ఏది? నాగార్జునాచార్యుల్లోనే అత్యంత ఆదరణ పొందిన గ్రంథంలో సుహృలేఖ అనేది బాగా జనాదరణ పొందిన గ్రంథం అండి. అంటే చాలామంది చదువుతున్నారు అనమాట ఇది బాగా. చూడండి నెక్స్ట్ పాయింట్లో ప్రతి విద్యార్థి సుహృలేఖను కంఠస్థ చేస్తుంటారని ఏడవ శతాబ్దంలో చైనా యాత్రికుడు ఇత్సింగ్ రాశాడనమాట. తరువాత ఏడవ శతాబ్దంలోనే వచ్చాడండి ఒక చైనా యాత్రికుడు ఇత్సింగ్ ఇక్కడికి వచ్చాడు. ఫాహియాన్ తరువాత నెక్స్ట్ ఇత్సింగ్ అనే వ్యక్తి మన ఆంధ్రదేశానికి ఈ బౌద్ధం గురించే ఎంక్వైరీ చేయడానికి చైనా కాంచి వచ్చాడనమాట. ఇతను ఏడు చెప్పాడు, ఇతను వచ్చిన ఏడవ ఏడవ శతాబ్దం అంటే ఎప్పుడంటే ఏడు వందల సంవత్సరాలు. శాతవాహన యుగం అనేది క్రీస్తు శ క్రీస్తు శకం రెండు వందల్లో ముగిసిపోయింది. అయినా తరువాత కూడా వచ్చి గమనించినప్పుడు ఏటటండి, ఇప్పటికి కూడా ప్రతి విద్యార్థి కూడా సుహృలేఖను కంఠస్థ చేస్తుందంటే అది ఎంత గొప్ప రాజనీతి గ్రంథం, అది ఎంత గొప్ప సందేశం, అది ఎంత మోటివేషనల్ గ్రంథం అయ్యి ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. అన్ని సంవత్సరాలు అయిన తర్వాత కూడా కంఠస్థ చేస్తున్నారు, ఇంకా చదువుతున్నారు అని చెప్తున్నారండి ఆ గ్రంథాన్ని ఇత్సింగ్ చెప్పాడండి. ఇంకా ఇక శర్వవర్మ కాతంత్ర వ్యాకరణం సంస్కృతాన్ని అభ్యసించడానికి మంచి సహాయకారి అయి ఉంటుంది. ఎవరండి? శర్వవర్మ కాతంత్ర వ్యాకరణం రచించాడు కదండి ఇద్దరు గుణాఢ్యుడికి ఇతను తగువైనప్పుడు. కాతంత్ర వ్యాకరణం అనేది, వ్యాకరణం అంటే చాలా ఈజీగా నేర్చుకునేదంటే సంస్కృతంలో మన తెలుగులో ఆ ఆ ఎలాగైతే అలా కానీ బేసిక్స్ కానించి సంస్కృతాన్ని ఎలా నేర్చుకోవాలి అనడానికి ప్రతిదాన్ని కూడా చాలా క్షుణ్ణంగా వివరించాడండి ఇందులోని శర్వవర్మ కాతంత్ర వ్యాకరణం. ఈ వ్యాకరణాన్ని చదివేసే మన రాజుగారు సంస్కృతాన్ని నేర్చుకున్నారు. ఇది ఆనాడు ప్రజలకి చాలా ఉపయుక్తమై ఉంటుంది. ఆనాటి సంస్కృతం నేర్చుకోవడానికి చాలా సులభంగా సంస్కృతం నేర్చుకోవడానికి ఇదే ఈ గ్రంథమే మనకి ఉపయోగపడి ఉంటుందనేసి భావిస్తున్నారండి. ఇక ప్రాకృత సంస్కృతాలే కాక కింద పాయింట్స్ ఉన్నాయి. ప్రాకృత సంస్కృతాలే కాక దేశీ అనే మరో భాష ఉన్నట్లు మనకి ఎలా తెలుస్తుంది? ఆనాడు దేశీ భాష అనేది కూడా ఒకటి ఉంది అనేసి మనకి ఎలా అండి తెలిసింది?
దేశీ భాష ఒకటి ఉన్నట్లుగా మనకు ఎలా అంటే బృహత్కథ వల్ల తెలుస్తుందండి. దీనివల్లండి బృహత్కథ వల్ల ఈ ప్రాకృతమే మరియు సంస్కృతమే కాక ఆంధ్రదేశంలో ఇంకొక భాష ఉంది. అది ఏ భాష అండి? దేశీ భాష. ఇది ఉన్నట్లు మనకు ఎలా తెలిసింది? బృహత్కథ అనే గ్రంథం వల్ల తెలిసింది. ఇక ఆ దేశీ భాష ఏమై ఉంటుంది అంటే సామాన్య ప్రజలు వాడినదే దేశీ భాష. ఎవరండి? మనలాంటి సామాన్య ప్రజలు, అంటే కూలి పని చేసుకుని, వ్యవసాయ పనులు చేసుకుని, వృత్తుల పనులు చేసుకుని వాళ్ళు ఉన్నారు కదండి. అంటే ఉన్నత వర్గం కాకుండా మిగతా వాళ్ళు, అంటే మెజారిటీ పీపుల్ ఎక్కువ మంది వాడింది భాష దేశీ భాష అయి ఉంటుంది అన్నమాట. ఇక నాటి తెలుగు భా ఇప్పుడున్న ఇది ఆ దేశీ భాష అటండి. ఇప్పుడున్న తెలుగు భాషకు ఏంటంటే అది మాతృక అయ్యి ఉంటుంది అనమాట. మనం ఇప్పుడు వాడుతున్నాం కదండి తెలుగు భాష. ఈ తెలుగు భాషకి బృహత్కథలో చెప్పుతున్న ఆ దేశీ భాషే ఈ తెలుగు భాషకు మాతృక అయి ఉంటుందనేసి మనకి బిఎన్ సర్కార్ గారు అప్పుడు అన్నారు. దే బృహత్కథలో వాడిన దేశీ భాషే ఈనాడు ఉన్న తెలుగు భాష అనేసి. అంటే దేశీ భాషే మనకు తెలుగుకు మాతృక. గౌతమిపుత్రుని కాలంలో నుండి అటండి, అంటే గౌతమిపుత్ర శాతకర్ణి కాలం నుండి శాతవాహనులు వెండి నాణేలపై, ఏ నాణేలండి? వెండి నాణేలపై రెండు భాషల్లో పేర్లు కనిపిస్తున్నాయి. ఎవరి కాలం కాంచి కనబడుతున్నాయి? పులోమావి అనుకుంటారండి అందరూ. పులోమావి కాదండి, గౌతమిపుత్ర శాతకర్ణి కాలం నుండే మనకి వెండి నాణేలు ఏవైతే ఉన్నాయో వెండి నాణేలు, ఈ నాణేల మీదన రెండు భాషల్లో పేర్లు కనబడతాయి అన్నమాట. ఒక భాష ప్రాకృత భాష అటండి ఒకటి, మరొకటి రెండో భాష దేశీ భాష. ఈ అంశమే వారు మాతృభాష తెలుగును సూచిస్తుంది. ఈ పాయింట్ బట్టి కూడా మనం శాతవాహనులు ఆంధ్రులు, వారు తెలుగు తెలుగు వాళ్ళ రాజ వాళ్ళ మాతృభాష తెలుగు, వాళ్ళ ఆంధ్రదేశానికి చెందిన వారనేసి మనకేంటంటే గౌతమిపుత్ర శాతకర్ణి కాలంలో వేసిన వెండి నాణేల మీద ఒకటి రాజభాష ప్రాకృతమైతే రెండవ భాష ఏంటండి? దేశీ భాష. ఈ దేశీ భాష ఇంత ముందు పాయింట్లో చెప్పుకున్నాం, ఇదే తెలుగు భాషకు మాతృక అని చెప్పుకున్నాం కదండి. అంటే ఇప్పుడు దీన్ని బట్టి కూడా శాతవాహనులు తమ మాతృభాష అయిన దేశీ భాషను ముద్రించుకున్నారు. అందుకే శాతవాహనులు ఆంధ్రులు అనడానికి ఇది ఒక నిదర్శనం అన్నమాట. ఇక గాథా సప్తశతిలోనటండి చాలా అంటే చాలా దేశీ పదాలు ఉన్నాయండి. ఆ దేశీ పదాలు ఏ ఏ పదాలు ఉన్నాయంటే చూడండి, పొట్ట, అత్త, తుప్ప అంటే మనకు అడగొచ్చండి, గాథా సప్తశతిలో పేర్కొన్న తుప్ప అంటే నేటి ఏ పదాన్ని అప్పుడు తుప్ప అనే పదంతో పిలిచేవారంటే నెయ్యి అండి. నెయ్యిని ఆ రోజుల్లో తుప్ప అని పిలిచేవారు అనమాట. ఇక వెంట అంటే ఏంటంటే వెంట అంటే ఏంటంటే ఇప్పుడున్న పత్తిని శాతవాహనుల కాలంలో ఏమని పిలిచేవారు అంటే వెంట అని పిలిచేవారండి. జలగండి గాథా సప్తశతి వాళ్ళు తెలుస్తుంది. ఇక అద్దం మొదలైన అనేక దేశీ పదాలు మనకు గాథా సప్తశతిలో ఉన్నాయి. అంటే గాథా సప్తశతి వల్ల కూడా మనకి వీళ్ళు తెలుగు భాష అనేది ఒకటి ఉంది అనేసి మనకు తెలుస్తుంది. ఇక శాతవాహన రాజుల్లోనటండి పులోమావి అనే ఒక పేరును చూడండి, పులోమావి అని పెట్టుకున్నారు. మొదటి పులోమావి, వాసిష్ఠపుత్ర పులోమావి. ఈ పదాలు, ఈ పదం అనేది పులోమావి అనే పదానికి తెలుగు భాష దేశీ భాష పదం అని చెప్పవచ్చు. ఈ పులోమావి అనే పదం కూడా ఒక దేశీ భాష పదం అనేసి మనం చెప్పుకోవచ్చు అన్నమాట. అంటే మనకి శాతవాహనుల కాలంలోని ప్రాకృతం, సంస్కృతం, దేశీ భాష ఎలా ప్రచారంలో ఉన్నాయి, వాటికి ఏ విధంగా అవి తన స్థానాన్ని నిలుపుకున్నాయి ఇప్పుడు వరకు చూసుకున్నాం. ఆనాడు ఈ ఈ భాషలు విస్తృతంగా వాడారు అనడానికి ఏ ఆధారాలు కూడా మనం చూసాం. మనం తరువాత క్లాస్లో మనం ఏంటంటే డిస్కస్ చేద్దాం, శాతవాహనుల కాలం నాటి వాస్తు శిల్పాలు ఏ విధంగా ఉన్నాయనేది మనం తర్వాత క్లాస్లో డిస్కస్ చేద్దాం. మన క్లాస్ అనేది BSL హనుమంతరావు సార్ల పుస్తకంలో ఉన్న ప్రతి పాయింట్ మేము క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ గ్రూప్ టూకి సెలెక్ట్ అయిన వ్యక్తిని నాకు తెలుసు. BSL హనుమంతరావు పుస్తకాన్ని చాలామంది చదవరు. ఎందుకు ఇంత స్ట్రెస్ చేసి మరీ చెప్తున్నానంటే మీరు ఒక్క మార్కు కూడా నష్టపోకూడదనే ఉద్దేశంతోనే చెప్పవలసి వస్తుంది. మీరు ఇదే క్లాస్ని మీరు గ్రూప్ వన్ ఆ మెయిన్స్ ఆన్సర్ రైటింగ్లో కూడా మనం యాభై మార్కులకి అక్కడ మనకి గ్రూప్ వన్లో ఉంది, దాంట్లో కూడా మనకి పూసగుచ్చినట్టుగా రాసుకోవచ్చండి మనం. మీరు ఎవరైతే సీరియస్గా చదువుతుంటారో వాళ్ళకి మన క్లాసుల గురించి తెలియచేయండి. వాళ్ళకి మన క్లాసులు ఉపయోగపడి వాళ్ళు గ్రూప్ టూ సర్వీస్ సాధించాలనేసి మా కోరిక. ఎవరో ఒక్క విద్యార్థి అయినా మన క్లాస్ చదివి మంచి మార్కులు సాధించాలనేసి నా తపనతోనే మన Bvm studies గ్రూప్లో ఈ క్లాసులు ఫ్రీగా అందించాలని నిర్ణయించుకున్నాం. ధన్యవాదాలండి.